సంగారెడ్డి స్థానిక తహసిల్దార్ కార్యాలయంలో నిర్వహించిన రైతు రుణమాఫీ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు చింత ప్రభాకర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రైతులను మోసం చేశాడు. రైతులను నట్టేట ముంచే ఆలోచనలతో రెండు లక్షల రుణమాఫీని తూతూ మంత్రంగా చేసి చేతులతో దులుపుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయాలని ప్రజలు ఎదురుచూస్తూ ఉన్నారు. ఇచ్చిన హామీలు అన్నిటినీ అమలు చేసేదాకా ప్రజలందరి తరపున రైతుల పక్షాన ఉండి బీఆర్ఎస్ పార్టీ మద్దతుగా ఉండే కాంగ్రెస్ ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామన్నారు.
రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే మన జగ్గారెడ్డికి కత్తి పట్టుకొని కానిస్టేబుల్ కావాలి వచ్చిన ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై ఆరు హామీలు అవన్నీ హరీష్ అన్న రాజీనామా చేస్తాడు. లేదంటే.
నై అబద్ధాలతో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు నడ్డి విరిచి మోసం చేసినటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దాపరించింది. రైతేడిసిన రాజ్యం, ఎద్దేడిసిన వ్యవసాయం, ఇవి రెండు పారముంటాయని చెప్పి పెద్దల నానుడి. ఈరోజు రైతులకు నట్టేట ముంచే ఆలోచనతో రెండు లక్షల రుణమాఫీ ఎవ్వరికి ఏమీ చేయకుండానే తూతు మంత్రంగా చేతులు దులిపి మొత్తం అంతా అయిపోయింది అని తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు వ్యవసాయ శాఖ మంత్రి వారు చెప్తారు. రెండు లక్షల రుణమాఫీ మొత్తం అయిందని చెప్తున్నటువంటి తుమ్మల మరి వారిది నిజమా? మరి ఉత్తమ్ ఈరోజు టెక్నికల్గా సాంకేతిక పొరపాట్ల వల్ల మొత్తం అందరికీ ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి అదే రకంగా శ్రీనివాసరెడ్డి ఆయనైతే ఇంకా పన్నెండు వేల ఐదు వందల రూపాయలు వేయాల్సిన అవసరం ఉంది, పన్నెండు వేల కోట్లు వేస్తే మొత్తం అందరికీ మరి చేరుతుందని చెప్పి వారు చెప్పడం జరుగుతూ ఉంది. మరి అదే రకంగా బట్టి బట్టి కూడా ఈరోజు ఆర్థిక శాఖ మాత్యులు ఆయన ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఈరోజు వేసినామని చెప్పడం ఇది విడ్డూరంగా ఉంది. ఈరోజు మంత్రుల మధ్యన సఖ్యత లేదు, ఏం మాట మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియదు. మరి అదే రకంగా మరి మొదటైతే నలభై తొమ్మిది వేల కోట్లు మరి రైతులకు చెల్లించాల్సింది చెల్లిస్తామని చెప్పి రేవంత్ రెడ్డి చాలా సభల్లో చెప్పిండు. మరి ఆ తర్వాత నలభై వేల కోట్లు మేము కడుపు కట్టుకొని ఒక్క సంవత్సరం కష్టపడితే అందరికీ ఇవ్వచ్చు అని చెప్పి ఆయన్ని చెప్పిండు. మరి ఆ తదుపరి ముప్పై ఒక్క వేల కోట్లు మంత్రివర్గ సమావేశంలో మరి నిర్ణయించి ఈ రైతులకు సత్వరంగా ఇస్తామని చెప్పిండ్రు. బడ్జెట్లో పెట్టింది మాత్రం ఇరవై ఆరు వేల కోట్లు. మరి రైతులకు ఇచ్చింది మాత్రం ఇస్తామన్నది మాత్రం చేస్తున్నది పదిహేడు వేల కోట్లు మాత్రమే. అంటే వాళ్ళకి ఎక్కడా పొంతన లేదు. కానీ రైతులు ఈరోజు కళ్ళల్లో ఒత్తులేసుకొని ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. దానికి రకరకాల ఆంక్షలు, IT ఉన్న రైతులకి ఇవ్వం, ప్రభుత్వ ఉద్యోగి అయితే ఇవ్వం, రిటైర్మెంట్ ఉద్యోగస్తుడైతే ఇవ్వం. మరి ఈ రకంగా ఆంక్షలు పెట్టి ఏకనామం పెట్టి పావు పావుల శాతం మాత్రమే రైతులకి ఈరోజు రుణమాఫీ ఇస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఆరు గ్యారంటీలైనా ఇచ్చిన ప్రతి హామీ అయినా ఈరోజు రైతులందరూ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు, అలవి కానటువంటి వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. మరి ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో, ఈరోజు కేటీఆర్ గారి నాయకత్వంలో ప్రజల పక్షాన రైతుల పక్షాన మేము వాళ్ళంటూ ఉండి పోరాడతాం. అవన్నీ ఇచ్చి నెరవేరే వరకు మేము ప్రజల పక్షాన ఈరోజు ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తాం. జై తెలంగాణ.